మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అమాయకుడేమి కాదని ఆయన నియోజకవర్గంలో ఎన్నో అరాచకాలు చేసి ఏకంగా ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించి ఈవీఎంలను పగలగొట్టాడని అది తెలుసుకుని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ధ్వజమెత్తారు. కడప జిల్లా రాజంపేటలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వివాద రాజకీయాన్ని ప్రోత్సహించారని ఘాటైన విమర్శలు చేశారు. పార్టీ నాయకురాలు వాణి, ధనుంజయ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
5 ఓట్లు లేవు ఎవడికి పేరు కావాలని చెప్తా, బాధపడతారు చాలా మంది. 5 ఓట్లు బుడ్డా బగ్గీలకు గన్మెన్లు ఇచ్చారు. వంగి వంగి సలాములు కట్టారు పోలీసు వాళ్ళు, డిఎస్పీ స్థాయి అధికారులు, సిఐలు, ఎస్ఐలు వంగి వంగి సలాములు కట్టారు వాళ్ళకి. ఆ రోజు ఎందుకు మీ నోళ్ళు పడిపోయినాయి? ఈ రోజు మా మినిస్టర్ గారి భార్య ఆమె ఒక ప్రోగ్రాం పోయినప్పుడు సెక్యూరిటీ అడిగితే తప్ప ఏం ఆమె ఏమన్నా వేరే ఏదైనా అధికారిక పర్యటన ఏమైనా చేసిందా? మేము కూడా పెన్షన్ పెంచాం, మాకు కూడా పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చారు, దాంట్లో తప్పేముంది? ఆమె ఆయన దుర్భాష ఆడలేదే, ఎందుకు నువ్వు లేటుగా వచ్చావు, ఏమైందని అడిగింది, తప్పేముంది? ఒక రాష్ట్ర మంత్రి భార్యగా ఆమెకు అడిగే హక్కు కూడా లేదా? దాన్ని ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టు, రాష్ట్రమంతా ఇది తప్పితే ఇంకొక సమస్య లేనట్టు పూర్తిగా ఈ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి మీరు కొన్ని వందల వేల పనులు చేశారు వైసీపీ గవర్నమెంట్లో. ఆ రోజు నోరు తెరిచి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు బొక్కలు వేశారు.